ఉండిపోవడంతో ఇక్కడి ప్రజలు పడుతున్న ఇక్కట్లు అన్నీ ఇన్నీ కావు. ఇటువంటి పరిస్థితిని అవగాహన చేసుకుని దీనికి శాశ్వత ప్రణాళిక రూపొందించి మచిలీపట్టణ ప్రజలకు ఈ సమస్యను తీర్చాలనే సదుద్దేశంతో మచిలీపట్టణం పార్లమెంట్ సభ్యులుగా ఉన్న శ్రీ వల్లభనేని బాలశౌరి గారు హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ కేంద్ర మంత్రివర్యులతో మాట్లాడి నిధులు సమకూర్చి మచిలీపట్నంలో అండర్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు మంత్రివర్యులు కోరగా స్పందించిన మంత్రివర్యులు ఈ పనులకు సంబంధించి తగిన చర్యలు ప్రారంభించామని ఆదేశాలు జారీ చేశారు. దీనితో కేంద్ర బృందం మచిలీపట్టణాన్ని సందర్శించి ఇక్కడి పరిస్థితులపై ఒక నివేదికను సమర్పించడానికి స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ నుండి అనుమతి కోరగా వారు పంపిన ఈమెయిల్కు రిప్లై కూడా ఇవ్వకుండా స్థానిక శాసనసభ్యుడు మోకాలు అడ్డుపెట్టారు. బందరు ప్రజల కష్టాలు తీర్చటానికి మేము ప్రయత్నిస్తుంటే సంతోషంగా సహకరించాల్సింది పోయి ఇలా స్వార్థంతో బందరు అభివృద్ధి చెందకూడదు అనే దురుద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే అడ్డుపడిన తీరు చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. ఈ విషయమై పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు జిల్లా దిశ కమిటీలలో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన వారు ఈ స్థానిక ఎమ్మెల్యే గీసిన గీటు దాటలేకపోయారు అనేది జగమెరిగిన సత్యం.
నీకు మీకు కాదండి, నీ నిన్ను ఫ్లైట్ ఛార్జీలు కూడా ఏం అడగట్లేదు.
వాళ్ళు వస్తారంటారు.
నీకు నీకు హోటల్ ఛార్జీలు నేను మిమ్మల్ని ఏం అడగట్లేదు. వాళ్ళు వచ్చి ఢిల్లీ నుంచి Expert team ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, సముద్రానికి భూమికి కనెక్షన్ పరిష్కరిస్తాం, మేము డబ్బులు ఇస్తామని చెప్పి నీకు లెటర్ రాస్తే మీరు మీకు పెట్టుబడి లేదు, రూపాయి ఖర్చు లేదు, దానికి రిప్లై ఇవ్వకుండా ఆరు నెలల నుంచి ఎందుకంటే నేను మచిలీపట్నం ప్రెసిడెంట్ మీకు కోపమైంది.
Ready sir. Yes sir. Yes sir.
మరి దేనికి ఏది మీకున్న పెట్టుబడి ఏంది అందులో నాకు అర్థం కాదు.
ఏం లేదు
మరి ఎందుకు రిప్లై ఇవ్వరు రమ్మని?
సార్, ఇస్తాను సార్. అంటే మన
కాదండి, ఆఫీస్ లో కూర్చొని రెండు నిమిషాలు టైప్ చేసేదానికి నేను డేట్ రమ్మనే దానికి నాకు అర్థం కాదు.
సార్,
ఏంటంటే పెట్టుబడి అవసరం లేదు, శ్రమ అవసరం లేదు, లేక అప్రూవల్ అవసరం లేదు.
లేదు సార్, కౌన్సిల్ టీమ్
ఏంటి మీ సమస్య ఏంటి?
టీం వచ్చినప్పుడు వీళ్ళు కూడా, మేయర్ వీళ్ళు కూడా
అవునండి, ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళకి అసలు ఏ తోటి సంబంధం ఉంది?
దాన్ని
కాదండి, కలెక్టర్ గారితో వస్తారు, కలుస్తారు, మాటలు మాట్లాడతారు. మీ దగ్గర ఏంటి అంత టెక్నికల్ థింగ్ ఏముంది?
సార్, మా మేయర్
అయ్యి
వాళ్ళు వస్తున్నారు సార్.
ఏదైనా ప్రాబ్లం ఉందా?
సార్
కాదండి, మేయర్ గారు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళకో సంబంధించిన అంశం కాదు కాదు కదా.
ఆ, మరి
ఇది సంబంధించి ప్రతి మీరు కనీసం మెయిల్ చేయకుండా మేయర్ గారు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అని చెప్తుంటే అసలు మేయర్ గారికి ఇంకొకరికి ఇంకొకరికి దీనికి సంబంధం
ప్రజలు
వాళ్ళు కూడా వాళ్ళు కూడా వస్తున్నారు సార్.
రమ్మని బాగా వచ్చినప్పుడు
మన దాంట్లో కౌన్సిలర్
నిన్న
ఆరు నెలల నుంచి మీ మే మీరు దొరకట్లేదా మీకు?
సార్, మన మెయిల్ అది
ఇప్పుడు అది ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
జూలై జూలై
నేను కూడా చెప్పాను, మీకు చెప్పాను, నేను కూడా పంపించాను.
ఇప్పుడు వాడు నాకు ఫోన్ చేసి మీరేం చేయాలా?
ఎస్.
లేదు.
నీకు ఏమైనా ఉంటే చెప్పు.
లేదు.
మచిలీపట్నం ప్రజల మీద నీకు కోపం ఉంటే చెప్పు, లేకపోతే.
లేదు.
ఈ అరాచక పాలనకు స్వస్తి పలుకుదాం. మన అభివృద్ధిని కోరుకునే నాయకులను గెలిపించుకుని కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే వచ్చే ఐదేళ్లలో బందరు ప్రజలు తరతరాలుగా ఎదుర్కొంటున్న ఈ డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తాను అని గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి మచిలీపట్నం పార్లమెంట్ సభ్యునిగా తనను మళ్లీ గెలిపించమంటూ కోరారు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు.